ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ఇదే విధంగా, ఎందుకంటే తేడా కూడా చూశారు నిన్నటికి ఈరోజు. అదే సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి మెజారిటీతోనే ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది.
వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నామినేషన్ కార్యక్రమం ఎంతో అట్టహాసంగా ప్రారంభమై ముగిసింది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నామినేషన్ కార్యక్రమం పట్టణంలోని ఎన్జీఆర్ భవనం నుంచి ప్రారంభమై cross road, R T C bus stand, Triboni centre, దివంగత నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి స్టాచ్యూ మార్గంలో మున్సిపాలిటీ కార్యాలయంకు చేరుకున్నారు. వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నామినేషన్ ర్యాలీ ప్రజలు అనూహ్యంగా పాల్గొనడంతో మార్గమంతా ప్రజలతో కిక్కిరిసిపోయింది. ఈ ర్యాలీలో ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా.
రామన్న రామన్న నాలా జై రామన్న.
చాలా మంది బ్లాక్ అయ్యింటారు, అందరూ ముందుకు రావాలా? చాలా మంది వెనకాల ఉన్నారు. డివైడర్ మీద ఉండే వాళ్ళంతా రండి, డివైడర్ మీద రండి ముందుకు. ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
మంచి పని చేస్తాడు.
నియోజకవర్గ ప్రజలు మా నియోజకవర్గానికి ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా బాగుంటుంది అనే విషయం నిన్న ఈ రోజుల్లో చూస్తే తేటతెల్లమైంది. ప్రజలు నిర్ణయించారు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నారని నిర్ధారణ అయింది. విచ్చేసిన, మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎండను లెక్క లెక్క చేయకుండా ప్రతి మండలం నుంచి వచ్చి మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రేపు పదమూడో తారీఖున, మే పదమూడో తారీఖున ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఇది మీ ఆయుధం, మన హక్కు. తద్వారా మీరు ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. మంచి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మీ గురించి ఆలోచిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టి వెంకటగిరి నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు సేవ చేసే భాగ్యం కలిగిస్తారని నమ్మకంతో మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.